ఇంకా చేసేది, కుంచాలు పెట్టేది, ఇట్లా చేస్తున్నారు సార్ వాళ్ళు. అమౌంట్ అంటే అమౌంట్ కూడా ఇచ్చినాను వాళ్ళకి. మళ్ళీ
ఏమైనా ప్రూఫ్ ఉందా?
పూర్పు ఏం లేదు సార్. వాళ్ళు చేస్తే ఏమో మాకు ఖర్చు కావాలంటే ఇచ్చినాను సార్, ఇచ్చినాను సార్.
డబ్బులు ఇచ్చారా? ఏమైనా ఫోన్లో ట్రాన్సాక్షన్ కానీ ఏమైనా చేశారా?
ఏం లేదు, వీటికి వచ్చినప్పుడు చెప్పేవాళ్ళు. ఎందుకంటే నేను రోజు ప్రతి రోజు తిరిగేదానే కాబట్టి నాకు ఇటు వాళ్ళకి తెలుసు నేను వస్తాను ఆటోమేటిక్గా ఏమో తిరుగుతుంది అని. ఇటుకు వచ్చినప్పుడు అడిగేవాళ్ళు వాళ్ళు.
అంటే ఏదైనా అంటే మామూలుగా అమ్మా, ఇప్పుడు నేను కలెక్టర్ గారికి ఇదంతా సబ్మిట్ చేయాలి. ఇది సబ్మిట్ చేయాలి. ఇప్పుడు మీరు కోర్టులోనే చాలా హెల్ప్ చేశారు కదా, ఇక్కడ ఇన్ని డాక్యుమెంట్లు పెట్టారు, ఇక్కడ మీరు దేన్ని ఎట్లా దానికి ఏం సార్ ఏదైనా చిన్న ప్రూఫ్ ఉంటే నేను అది కలెక్టర్ గారికి చూపిస్తాను. అందుకని ఇప్పుడు వీళ్ళంతా ఇదంతా మీతో మిస్బిహేవ్ చేశారన్నారు కదా, ఏ- ఏదైనా ఒక చిన్న ఒక ఫోన్ మెసేజ్ కానీ లేకపోతే కాల్ రికార్డింగ్ కానీ ఏదైనా చిన్నది ఉంటే
అవును సార్, చేసినారు. అంటే వాళ్ళు వీటికి వచ్చినప్పుడే చేసేవాళ్ళు సార్. మేము ఆఫీస్కి వచ్చినప్పుడే వాళ్ళు చేసేవాళ్ళు సార్.
ప్రూఫ్ అయితే ఏం లేదు.
పూర్పు కాదు సార్, మాకు ఇటుకు వచ్చేమన్నప్పుడే వాళ్ళు చేసేవాళ్ళు సార్ మాకు.
అదే అదే అంటే మీరు చెప్పింది నేను మీరు చెప్పింది నేను కలెక్టర్ గారికి చెప్తానమ్మా. దాంతోపాటు మీరు ఇప్పుడు ఆధారాలు ఏమున్నాయని నన్ను కలెక్టర్ గారు అడిగినప్పుడు నేను చెప్తాను అందుకని.
నేను చెప్తున్నాను కదా సార్, నేను చెప్
అంతేనా? అదే దానికి మించి మన దగ్గర ఏం ఆధారాలు అయితే లేవు.
సార్ వాళ్ళు డబ్బులు అడిగితే డబ్బులు ఇచ్చినాను,
ఉమ్. ఎంత ఇచ్చారమ్మా డబ్బులు? ఎంత ఇచ్చారు?
లక్ష రూపాయలు ఇచ్చినాను, వన్ ల్యాక్ ఇచ్చినాను,
వన్ ల్యాక్ ఇచ్చారా? వన్ ల్యాక్ కూడా డబ్బులు ఇచ్చారు, ఫోన్పే ఇవ్వలేదు, అమౌంట్ ట్రాన్సాక్షన్స్ ఏమీ చేయలేదు, చేతికి ఇచ్చారు.
ఇచ్చినాను. ఫోన్పే లేదు, ఏం చేయలేదు, చేతికి ఇచ్చినాను.
ఓకే. మామూలుగా వాళ్ళు మీకు మెసేజ్ చేయడం, కాల్ చేయడం అది ఏం లేదు.
లేదు, ఏం లేదు. ఎంఆర్ సార్కి మాకి అందరికి కావాలంటే అందరు కలిపి ఇచ్చినాను. మళ్ళీ అటు వచ్చేసి అయిపోయి నేను ఇచ్చి మూడు నెలలు అయింది, అయిపోయింది.
ఓకే.
అయిపోయిన తర్వాత మళ్ళీ మన నుంచి ఇంకొక ఏమైతే లేదు, మీది అంతా నీట్గా ఉంది, ఆస్తి అయితే మీదే ప్రాపర్టీ, మీది ఏం ప్రాబ్లం అయితే లేదు, నీకు నేను చేసిస్తాను, మీరు నన్ను నా వద్దకు రానని ముగ్గురు టార్చరింగ్ పెడుతున్నారు నన్ను.
ముగ్గురు కూడా.
ముగ్గురు కూడా పెడుతున్నారు.
సరే అమ్మా, నేను అదే చెప్తాను. ఇంకొకటి ప్రాపర్టీకి వస్తే
నాకు ఇంకో ఇంకొకటి సార్, నాకు వీ వీళ్ళకి చెప్పినందుకు కూడా వీళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఇట్లా నువ్వు బయటకు చెప్పినావు కాబట్టి, నువ్వు మా మీద చెప్పినావు కాబట్టి నీకు రేపు నుంచి నీకు నెక్స్ట్ వేరే శీలం అనేది నీకు చూపిస్తాము, బయటకు వేసినావు కాబట్టి మా పేర్లు నీకు వేరే శీలం అనేది నీకు చూపిస్తాము, నీ పాపటి నీది కాదంటే మేము చేస్తాము, నీకు నీకు చూసుకుంటాము అని అని కూడా చెప్తున్నారు చెప్తున్నారు అని నన్ను బెదపడిస్తున్నారు సార్.
నోట్ ఇచ్చింది మీకు.
నాకు వాళ్ళ నుంచి ప్రాణహాని ఉంది సార్.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారమ్మా?
ఇచ్చినాను సార్. నాకు వాళ్ళ నుంచి ప్రాణహాని ఉంది, నన్ను కాపాడండి సార్ ఎట్లనన్నా కానీ.
చెప్తానమ్మా, ఎస్పీ గారికి మీకు రాస్తాను.
నేను టెన్త్ క్లాస్ సార్ లోన్ చెప్పాను. హండ్రెడ్ పర్సెంట్ అంటే అంటున్న
అవును సార్.
నిన్న అందరు పోయినారు,
ఆర్డర్ నేను చెప్పినాను.
ఒకసారి ఆగండి అమ్మా.
వీళ్ళు మొత్తం వెళ్ళిపోయినాక అంద అందరు వెళ్ళిపోయినాక నన్ను బెదిరిస్తున్నారు సార్. మీరు ఇటు నువ్వు ఇట్లా చెప్పినావు, బయటకు వేసినావు కాబట్టి నీకు తగిన పని మేము చేస్తాము, మేము ఏం చేయాలో అది చేస్తాము అని అని చెప్పినారు సార్ వాళ్ళు.